ఆర్థిక ఇబ్బందుల కారణంగా ప్రతిభావంతులైన విద్యార్థుల చదువు మధ్యలో నిలిచిపోవద్దని మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఆదివారం సనత్నగర్లోని ఈ లైబ్రరీలో సాంకేత్ సోషల్ అవేర్నెస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 14 మంది పేద విద్యార్థులకు 3,06,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రయోజకులను చేయాలనే సంకల్పంతో విద్యాబుద్ధులు చెప్పిస్తున్నారని, ఏ కారణం చేత కూడా వారి చదువు నిలిచిపోకుండా ప్రోత్సహించేందుకు దాతల సహకారంతో ఆర్థిక సహాయం అందిస్తున్న సాంకేత్ ఆర్గనైజేషన్ నిర్వాహకులను అభినందించారు. సాంకేత్ సంస్థ ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమాలకు ఇప్పటి వరకు తన సహాయ సహకారాలు అందిస్తూ వచ్చానని, ఇక ముందు కూడా ఉంటాయని అన్నారు. అలాగే Sanket social awareness organisation founder Murali మాట్లాడుతూ మేము చేసే ప్రతి కార్యక్రమంలో మా వెన్నంటే ఉండి మాకు ప్రోత్సాహం ఇస్తున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ 9 సంవత్సరాలు ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ఒక్క సంవత్సరంలోనే పేద విద్యార్థులకు 5,59,000 రూపాయలు ఇచ్చామని, చెక్కుల రూపంలో ఈ 9 సంవత్సరాల్లో విద్యార్థులకు 18,27,000 రూపాయల చెక్కులు స్కాలర్షిప్ల రూపంలో అందించడం జరిగిందని అన్నారు. మొదటి చెక్కు నుంచి 57 చెక్కుల వరకు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా ఇవ్వడం జరిగిందని సంతోషం వ్యక్తపరిచారు. విద్యార్థుల చదువులో చక్కగా రాణించాలని పేద విద్యార్థులు ఎంతోమంది ప్రతిభావంతులయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో సంకేత్ సంస్థ నిర్వాహకులు education support lead Dhanasri, president Mamata Gubbala, education support members Sunil, Narender, Rahul, Jyothi, Durga, అలాగే సనత్ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు కొలన బాలరెడ్డి, డివిజన్ జనరల్ సెక్రటరీలు పాజిల్ పుట్టల శేఖర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు Mirza Khaleel Baig, Suresh Goud, Sanathnagar division BRS working president Rajesh Mudiraj, Purushottam, Zameer తదితరులు పాల్గొన్నారు.
ఈమె తలసీమియాతో బాధపడుతుంది. 10,000 స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. రాఘవేంద్ర రాథోడ్, ఈమె 10,000 స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సిద్ధార్థ,
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
ఈమె 25,000 స్కాలర్షిప్. ఇంకో ఇద్దరు స్టూడెంట్స్ వెంకట్ సతీష్ అండ్ దొమ్మేటి మనోహర్ సాయి.
गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां।
సంకేత్ సోషల్ అవేర్నెస్ ఆర్గనైజేషన్ కింద మిత్రులు మురళి గారికి, అదేవిధంగా బాలరెడ్డి గారు, మురళికి సహకరించినటువంటి మా తమ్ముళ్ళు, చెల్లెళ్లకు, పెద్దలకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఎంతో సంతోషించదగ్గ విషయం, గడిచిన 9 సంవత్సరాలుగా ఒకవైపున సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ, మనం చదువుకున్నాం కాబట్టి ఈరోజు సొసైటీలో ఎట్లుండాలి, రెండోది ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేయాలి, ఉన్న డిపార్ట్మెంట్ కూడా ఏ విధంగా పనిచేయాలి, వాళ్ళకు కొంత సోషల్ అవేర్నెస్ తీసుకురావాలనేటువంటి సంకల్పం. దాంతోపాటు ఎడ్యుకేషన్ అనేది చాలా టాప్ ప్రియారిటీలో ఉన్నటువంటి సందర్భంలో చదువుకోవాలనేటువంటి ఉత్సాహం ఉన్న ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల మూలాన చాలామంది చదువుకోలేకపోతున్నారు.
నరేందర్ సపోర్ట్ ప్రోగ్రామ్ గురించి అందరికీ తెలుసా? తెలియని వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు చేతులు లేపండి. ఒక 2 నిమిషాల్లో దాని గురించి చెప్తాను. తెలియదు అసలు ఎడ్యుకేషన్ సపోర్ట్ ప్రోగ్రామ్ అంటే ఏంటని. Thank you. Education support program అంటే జనరల్ గా మనకి తెలిసేది ఏంటి? కొంతమంది పూర్ స్టూడెంట్స్ ఉంటారు, కొంతమంది బాగా ఫైనాన్షియల్ వీకర్ సెక్షన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనం ఎన్జిఓ కాబట్టి ఏదో కొంచెం స్కాలర్షిప్ అమౌంట్ ని తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి. కానీ అనుకున్నంత చిన్న ప్రాసెస్ కాదు ఇది. కాన్సెప్ట్ అయితే మీరు అనుకున్నది కరెక్టే. పూర్ స్టూడెంట్స్ కి హెల్ప్ చేసి ఎవరైతే వాళ్ళ ఎడ్యుకేషన్ ని ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్స్ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళ ఎడ్యుకేషన్ ని స్టాప్ చేసేద్దాం అనుకుంటారో అలాంటి స్టూడెంట్స్ అందరినీ ఐడెంటిఫై చేసి, లేకపోతే కొంచెం మంచి అమౌంట్ ఉంటే, డబ్బులు కొంచెం ఎక్కువ ఉంటే మంచి కాలేజెస్ లో అడ్మిషన్ దొరికి వాళ్ళ కెరియర్ లో బాగా సెటిల్ అవుతారు అనే ఒక ఉద్దేశంలో కొంతమంది స్టూడెంట్స్ ని ఐడెంటిఫై చేసి ఒక ప్రాసెస్ ప్రకారం జరిగే ఒక ప్రక్రియ మొత్తం ఇది. ఎడ్యుకేషన్ సపోర్ట్ ప్రోగ్రామ్ అంటే అందరూ అనుకున్నంత ఈజీ ప్రాసెస్ కాదు. దీన్ని మేము యాక్చువల్గా 9 డిఫరెంట్ స్టెప్స్ లో డివైడ్ చేస్తాం. 9 డిఫరెంట్ స్టెప్స్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ ప్రాసెస్ లో, ఫస్ట్ స్టెప్ లో మాకు 10th complete అయిన గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ దగ్గర, స్కూల్స్ దగ్గర నుంచి కానీ, కాలేజెస్ దగ్గర నుంచి కానీ, లేకపోతే మనకి ఇప్పుడు మన వాలంటీర్ స్ట్రెంత్ 500 అయింది. ఈ 500 వాలంటీర్స్ వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇప్పుడు రెయిన్బో విస్తాస్ నుంచి వచ్చారు. మనకి ఏంటంటే మన యాక్చువల్ డైరెక్ట్ వాలంటీర్ కాకపోయినా వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి రిఫరెన్సెస్ మనకి కొంత పూర్ స్టూడెంట్స్ ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Sanket organisation education support program 9th year award ceremony చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మనము చీఫ్ గెస్ట్ కింద ఇన్వైట్ చేసే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని ఈరోజు వచ్చి ఆయన చేతుల మీదుగా చెక్లు ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం పర్టికులర్గా ఈ వన్ పర్టికులర్ ఇయర్లోనే మేము 5,59,000 రూపాయలని స్టూడెంట్ స్కాలర్షిప్ చెక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ 9 ఇయర్స్లో ఓవరాల్గా 18,87,000 రూపాయలని స్టూడెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వడం కింద జరిగింది. ముఖ్యంగా చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, ఇందాక మంత్రి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా చెప్పినట్టు ఆ స్టూడెంట్ డే వన్ మేము స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ 2016లో స్టార్ట్ చేసిన ప్రోగ్రాంలో ఒక చెక్తో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ ఆయన చేతుల మీద ఎలా ఇవ్వడం జరిగిందో ఈరోజు కూడా ఆయన ఈ 9 సంవత్సరాలు మాతో ఉండి ఆయన చేతుల మీదుగా 57 మంది స్టూడెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వడం ఆయన చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అలాగే బాలరెడ్డి అన్నగారు మాకు సనత్ నగర్లో చాలా మంచి మిత్రులు. ఆయన సపోర్టు ఎప్పుడు మాకు ఉంది కాబట్టి ఆయనతో పాటు ముందుకు వెళ్తా ఆయన హెల్ప్ తీసుకుంటా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ 9 సంవత్సరాల్లో ఇన్ని లక్షల రూపాయల చెక్లు ఇచ్చినప్పుడు వాళ్ళ లైఫ్స్ కొంతమంది స్టూడెంట్స్ చేంజ్ అవ్వడం మేము ఈ 9 సంవత్సరాల్లో చూసాం కాబట్టి కొంతమంది హెచ్ఏఎల్లో సెటిల్ అయ్యారు, సాఫ్ట్వేర్ జాబ్స్లో సెటిల్ అవుతున్నారు, కొంతమంది డాక్టర్స్ అవుతున్నారు. ఇవన్నీ చూసినప్పుడు మాకు రియల్గా మా సంకేత్ ఆర్గనైజేషన్ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి దాని సాటిస్ఫాక్షన్ పొందడం మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి మీడియా ముఖంగా ఈరోజు అందరికీ చెప్పదలుచుకున్నాను. అలాగే education support team lead Dhanashree గారు, మమతా గారు, అలాగే నరేందర్, చబ్బి చింటూ, భాస్కర్ వీళ్ళందరూ ఈరోజు ఈ ప్రోగ్రాం దగ్గరుండి కొన్ని 3-4 నెలలు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఇవన్నీ చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు ఈరోజు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.